ఎక్కడ బోర్ కొట్టలేదు సినిమా, చాలా బాగుంది. నిజంగా నిజంగా చాలా బాగుంది. హీరో గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ సినిమా అంటే అన్నట్టు అనిపించలేదు, చాలా బాగుంది cinema.
Film is a very nice film. Okay, youth ఖచ్చితంగా చూడాల్సిన సినిమా, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. Very clean and neat film. Family audience కూడా అందరు కూడా చూడొచ్చు. యూత్కి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. Youth must watch the film.
Solo boy cinema అంటే ఎట్లా ఇప్పుడు మీకు ఏ రకంగా చెప్పాలంటే, మీరు చిత్రలహరి సినిమా చూసిరా, సాయిధరమ్ తేజ్ గారిది, అందులో ఏ టైప్ అయితే మెసేజ్ స్ట్రగ్లింగ్ ఉంటుందో ఒక యూత్ ఆ టైప్ మెసేజ్ స్ట్రగ్లింగ్ ఉంది. ఈ సినిమాకి నేను రానికి, ఈ థియేటర్ దాకా రానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మురళీ నాయక్ సార్ చనిపోవడం జరిగింది కదా, ఆయన చనిపోయినాక వాళ్ళ పేరెంట్స్తోని ట్రైలర్ లాంచ్ చేయించి చూసిరా, ఆ సినిమా ఎమోషన్తోనే థియేటర్ దాకా వచ్చిన. థియేటర్కి వచ్చినాక నన్ను సీట్లో కూర్చోబెట్టించింది ఏంటంటే, ఒక యూత్ మిడిల్ క్లాస్ వాడు వాడే కష్టాన్ని, వాడు లైఫ్ కొన్ని వేల కోట్లు సంపాదించాలి, ఏదో ఒకటి సాధిద్దామనే ఒక ప్రయత్నము, స్ట్రగ్లింగ్ బాగా చూపించింది సినిమాలో. సినిమాకి మెయిన్ హైలైట్స్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా కొట్టిండు, పాటలు బాగున్నాయి, హీరోయిన్స్ హీరో మంచి అందంగా అనిపించారు, యాక్టింగ్ కూడా బాగుంది, స్క్రీన్ ప్లే మంచిగా ఉంది, సినిమా బాగుంది.